జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఆదివారం స్థానిక బ్రాహ్మణ సంఘంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ ప్రాంత ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగిందన్నారు. ప్రతి సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయని, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుండి కూడా స్వామివారి దర్శనం కోసం కళ్యాణోత్సవం తిలకించేందుకు భక్తులు భారీగా తరలివస్తారని, తదనుగుణంగా కళ్యాణవేదిక మార్పు కోసం ఆలయ అర్చకులు, అధికారులు తన దృష్టికి తీసుకురావడంతో దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖకు వివరించి బ్రాహ్మణ సంఘం పక్కన గల యాగశాల స్థలంలో కళ్యాణం నిర్వహించడానికి అనుమతులు తీసుకోవడం జరిగిందన్నారు. ఆలయ అర్చకులు స్వామివారి కళ్యాణం నిర్వహించే స్థలానికి భూమి శుద్ధి పూజ చేయడం జరిగిందని, ఈ నెల పదకొండవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించే స్వామివారి కళ్యాణంలో భక్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. కళ్యాణం అనంతరం తన స్వంత ఖర్చులతో కళ్యాణం జరిగిన స్థలం చుట్టూ కంచె వేయిస్తానని కళ్యాణ మండపం ఏర్పాటు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి పెద్ద మొత్తంలో నిధులు తీసుకువచ్చి కరకట్ట ఏర్పాటు చేస్తామని, అన్నదాన స్థలం కూడా కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ధర్మపురి లక్ష్మణ స్వామి పవిత్రమైన గోదావరి పక్కన సుమారు పద్నాలుగు వందల సంవత్సరాల కింద వెలిసినటువంటి శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రం. ప్రపంచంలో నలుమూల నుంచి వేలాది మంది భక్తులు వంశపారంపర్యంగా మా కులదైవము, మా ఇంటి దైవము అని చెప్పేసి స్వామివారి దర్శనానికి వస్తుంటారు. ఇక్కడ అమెరికాలో ఉన్నటువంటి, భారతదేశం నుండి అమెరికాలో వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ఉన్న వారు కూడా వారు ఏమైనా కొత్త ఇల్లు తీసుకున్నా, ఏ శుభకార్యం చేసుకున్నా వారి ఇంటి దైవం నరసింహస్వామి దర్శనం చేసుకుని పోతున్నటువంటి ఇది దైవక్షేత్రం. మరి ఈ దైవక్షేత్రానికి మన వేద పండితులు నిర్ణయించిన ప్రకారం, ఆగమశాస్త్రం నిర్ణయించిన ప్రకారం ఏదైతే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో ఆ బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా జరిగే రంగ బ్రహ్మోత్సవాల లోపల శ్రీ లక్ష్మణస్వామి కళ్యాణం నలుమూలలు వచ్చే ప్రజలు కూడా ఆ కళ్యాణంలో పాల్గొని ఆ లక్ష్మణస్వామి కృపకు అందరూ ఆ స్వామివారి ఆశీర్వాదం కోసం కళ్యాణం చూడడానికి వస్తారు. మేము గత రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఈ ప్రాంతంలో మన కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ప్రజల మధ్యలే ఆ నరసింహస్వామి దైవ దయతో మేము ప్రజల మధ్యలే ఉన్నాం. అనేక సందర్భంలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ శేషప్ప కళానిలయం ముందు దేవుడి కళ్యాణం జరుగుతుంది.
స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఒకవైపు విఐపి ప్రోటోకాల్ ప్రకారం ఒక బా ఒక ఒకవైపు ఏర్పాటు చేస్తారు, ఒకవైపు స్థానికంగా ఉన్నటువంటి భక్తుల కోసం ఒకవైపు ఏర్పాటు చేస్తారు. ఆ ఉన్నటువంటి స్థలం లోపల బ్యారికేడ్స్ ఉండి పోలీసు బందోబస్తు ద్వారా వెనుక ఉన్నటువంటి వందలాది వేలాది మంది భక్తులు, అంటే ఒక ఈ స్వామివారి కళ్యాణానికి మొత్తం నలుమూలకి వెళ్ళి ప్రజలందరూ కూడా వస్తారు పెద్ద ఎత్తున, మహారాష్ట్ర నుంచి కూడా వస్తారు భక్తులు ఇక్కడికి. మరి ఇబ్బంది జరగద్దని చెప్పేసి నేను శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా బ్రాహ్మణ అగ్రహారంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసిన. వారికి ఒకటే మాట చెప్పినాను, ఇక్కడ బ్రాహ్మణ అగ్రహారం పవిత్ర గోదావరి తీరాన్నది, ఆగమ ప్రకారం పూజలు కానీ ఆ దైవ నరసింహస్వామి జరిగేటువంటి విధానాల్లో కానీ ఆగమ ప్ర ప్రకారం ఏ విధంగా ఉంటే ఆ విధంగా జరిగే ఒక పద్ధతిలో భాగంగా మనం కళ్యాణం గిట్ట బ్రాహ్మణ సంఘం పక్కన ఉన్నట్టు మఠంలో జరిపే విధంగా గిట్ట మీరందరూ ఆలోచన చేస్తే నేను ముందుకెళ్తా అనేటువంటి విషయాన్ని వారు చెప్పడం జరిగింది. మరి దీనిలో భాగంగా నేను ప్రభుత్వ విప్పై ఒక రెండు నెలల అంటే విప్ అయిన టూ మంత్స్ తర్వాత అనుకోకుండా నేను ఎండోమెంట్ మినిస్టర్ గారికి కొండ సురేఖ మేడం గారి దగ్గరికి వెళ్ళాను. కొండ సురేఖ మేడం గారు అన్నారు, ఎమ్మెల్యే గారు మీరు ధర్మపురిలో ఉన్నటువంటి స్వామివారు మా గురువు గారు సచ్చిదానంద స్వామివారు ఎవరైతే మా తుని ఆశ్రమం పెద్ద ఆశ్రమం ఉంటుంది, వారు మా గురువు గారు, వారు మీకు మీ మఠం ఇక్కడ ఉంది, ఆ స్థలానికి బదులు ఇక్కడ హైదరాబాద్ దగ్గరలో వేరే స్థలం కావాలని కోరడం జరుగుతుంది. దానికి నేను మీ జిల్లా కలెక్టర్ గారికి నేను ఉత్తరం రాస్తున్నా అని చెప్పేసి నా ముందు ఉత్తరం రాష్ట్రం రాయడం జరిగింది. అప్పుడున్నటువంటి అశ్విన్ భాష కలెక్టర్ గారికి ఈ యొక్క స్థలాన్ని శ్రీ లక్ష్మణ స్వామి దేవస్థానానికి ఇవ్వడానికి, దీని బదులు వేరే ఆల్టర్నేటివ్ స్థలాన్ని ఇచ్చే విధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారు మన జగిత్యాల జిల్లా కలెక్టర్ గారికి ఉత్తరం రాయడం జరిగింది. మరి దానిలో భాగంగా నేను తుని స్వామి గారిని కూడా నేను అడగడం జరిగింది ఫోన్ ద్వారా. నాకేమో ఎమ్మెల్యే గారు నాకేమీ అభ్యంతరం ఏం లేదు, ఆ స్థలం బదులు నాకేదైతే ప్రభుత్వ పరంగా ఏది ఇచ్చినా నాకు అభ్యంతరం లేదనే విషయం లోపల కళ్యాణానికి సంబంధించిన విషయం లోపల వారిని నేను అడగడం జరిగింది. తప్పకుండా అండి కళ్యాణం జరుపుకోవచ్చు మీరు అని చెప్పేసి వారు అనుమతి ఇవ్వడం జరిగింది. మరి వారి యొక్క ఆశీస్సులతోని ఇక్కడ ఉన్నటువంటి అగ్రహారం ఉన్నటువంటి బ్రాహ్మణులు కానీ, ప్రధాన అర్చకులు కానీ, ఇక్కడ గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కూడా అందరూ కూర్చొని వారు ఒక రిప్రజెంటేషన్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు రోజు ఒక రిప్రజెంటేషన్ పంపడం జరిగింది ప్రభుత్వానికి. మేమందరం కూడా ప్రధాన అర్చకులు, బ్రాహ్మణ అగ్రహారానికి సంబంధించిన పెద్దలు, గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కలిసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు ఎండోమెంట్ కమిషనర్ గారికి ఈ విధంగా బ్రాహ్మణ సంఘం ఉన్నటువంటి స్వామివారి మఠం ఏదైతే మనకు ఇవ్వడానికి అంగీకరించిన సూచనప్రాయంగా అంగీ అంగీకరించిన స్థలంలో దైవ కళ్యాణం, దేవుడి యొక్క కళ్యాణం జరుపుకోవడానికి అనుమతి ఇవ్వవలసిందిగా వారు ఉత్తరం రాయడం జరిగింది వారందరి సంతకాలకు. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎండోమెంట్ కమిషనర్ గారు కానీ, జాయింట్ కమిషనర్ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి ఆగమం సంబంధించినటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు ఉంటారు ఉద్యోగస్తులుగా, వారు ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి యాదగిరి గుట్ట లక్ష్మణస్వామి, యాదాద్రి లక్ష్మణస్వామి స్వామి యొక్క అభిప్రాయాన్ని ఫోన్ ద్వారా అడగడం జరిగింది వారు. మరి ఈ విధంగా స్వామి ధర్మపురి లక్ష్మణ స్వామి లోపల జరగాల్సినటువంటి ఏదైతే కళ్యాణం ఏదైతుందో భక్తుల యొక్క సౌకర్యార్థం ప్రజలు ఎక్కడికి ఎన్ని వేలాది కిలోమీటర్లకి వచ్చే ప్రజలకు ఇబ్బంది జరగకుండా స్థలం అక్కడ ఏర్పాటు చేసుకున్నాం చెప్తే వారు ఫోన్ ద్వారా అడిగితే వారు రాతపూర్వకంగా వారు నాలుగో తారీఖు మూడో నెలల ప్రధాన అర్చకులు వారి అభిప్రాయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. మేము యాదాద్రి లక్ష్మణ స్వామి దేవాలయంలో కూడా మేము బయటనే ప్రజల యొక్క సౌకర్యార్థం, లోక కళ్యాణార్థం, దేవుడు ప్రపంచంలో అందరికీ దేవుడు, అందరికీ సౌకర్యార్థం ఉండాలి, ఎవరికి కూడా ఇబ్బంది కావద్దు. ఏదైతే విఐ విఐపీలకు ప్రోటోకాల్కే ప్రత్యేకమైన శ్రద్ధ కాదు, సామాన్య కూడా భక్తులు వచ్చే విధంగా కూడా మేము యాదాద్రిలో ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నాం అనే విషయంలో కూడా వారి అనుమతి ఇవ్వడం జరిగింది. ప్రధాన అర్చకులు ఇచ్చినటువంటి ఉత్తర్వు ఇరవై ఎనిమిదో తారీఖు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రధాన అర్చకులు, ఇక్కడ గ్రామానికి సంబంధించిన పెద్దలు వారి ఏకగ్రీవంగా తీర్మానం చేసి ప్రభుత్వానికి కమిషనర్ గారికి పెట్టుకున్న వినతి ఇది ప్రధాన అర్చకులు ఇచ్చినటువంటి కాగితం యాదాద్రి స్వామి వారు. అదేవిధంగా భద్రాచలంలో అక్కడ ప్రధాన అర్చకులు ఐదో తారీఖు మార్చిన కూడా వారు కూడా ఉత్తరం పంపించడం జరిగింది. మేము భద్రాచల రాముడు వెలిసినటువంటి స్థలంలో, అయోధ్య రాముడు వెలిసినటువంటి ఏదైతే భద్రాచలంలో కూడా మేము ప్రజల యొక్క భక్తుల యొక్క సౌకర్యార్థం కూడా మేము కూడా దేవుడికి ఎదురుగా ఉన్నటువంటి స్థలంలో సుమారు వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి స్థలంలో మేము పెద్ద రంగరంగ వైభవంగా ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు, జడ్జెస్ కూడా వస్తారు మా యొక్క రాముల వారి యొక్క కళ్యాణానికి. రాముల వారి యొక్క రంగరంగ వైభవంగా జరుగుతుంది, ఎలాంటి అభ్యంతరాలు లేవని చెప్పి వారు కూడా వారి యొక్క అభిప్రాయాన్ని గురించి చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఈ స్థలానికి సంబంధించి మఠానికి సంబంధించిన స్థలం లోపల గతంలో ఈ ప్రపంచంలో గొప్ప మఠము, గొప్ప దైవ సమ్మతులైనటువంటి శృంగేరి స్వామివారు కూడా ఈ స్థలం దగ్గరకు వచ్చి అప్పుడు వేద పాఠశాలకు పూజ చేసినటువంటి స్థలం, వారు అక్కడ అడుగుపెట్టి పూజ కోసం అక్కడ పూజలు జరిపించిన స్థలం ఇక్కడ. ఈ స్థలం ఈశాన్యం, గోదావరి ఈశాన్యం ఉంటుంది. అన్ని విధాలు కూడా శాస్త్ర ప్రకారం కూడా చాలా బాగుంటుందని వారికి ఉన్నటువంటి మఠంలో ఉన్నటువంటి కొన్ని సంవత్సరాల కింద ఈ శృంగేరికి సంబంధించినటువంటి ఎవరైతే స్వామివారు ఉన్నారో స్వామివారు స్వయంగా ఇక్కడ వచ్చి వారికి మఠానికి సంబంధించిన వేద పాఠశాల కోసం పూజలు జరిపించిన స్థలం లోపల మనం పెద్ద ఎత్తున మొన్న మన ధర్మపురి అగ్రహారానికి సంబంధించినటువంటి వేదమూర్తులను, అర్చకులను, వేద పండితులను ఏడో తారీఖు మూడో నెలన సంప్రోక్షము మరియు అదిగే ఏదైతే నిబంధనలకు అనుగుణంగా స్థలం శుద్ధి చేసే విధంగా పూజలు చేయడం జరిగింది. ఇక్కడ సుమారు ఉదయం నుంచి మూడు గంటలు అంటే పదకొండు గంటలకు వెళ్ళి ఒంటి గంట వరకు కూడా సోషల్ మీడియాలో కానీ లైవ్ టెలికాస్ట్ ద్వారా ప్రజలకు చెప్పే విధంగా ఆ స్థలాన్ని కూడా శుద్ధి చేయడం జరిగింది. మరి దానికి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవ ఎండోమెంట్ మినిస్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఎండోమెంట్ అధికారులు, దానికంటే ముందు నేను స్వయంగా ఈ అగ్రహారంలో అందుబాటులో ఉన్నటువంటి బ్రాహ్మణులు పెద్దవాళ్ళు కానీ, ఇక్కడ ఈ గ్రామాన్ని పెద్దలు ఉన్నటువంటి ఏదైతే రామకృష్ణ గారు కానీ, సురేందర్ గారు కానీ, ఇంకా చాలామంది ఇక్కడ ఈ గ్రామంలో మేము ఏదో దేవుడి దయతోని రిజర్వేషన్ వచ్చింది కాబట్టి రెండు వేల తొమ్మిదిలో రాజకీయ ప్రజాప్రతినిధిగా మేము రావడం జరిగింది తప్ప అంతకుముందు పూర్వీకుల ముత్తాతలు తాతలు తండ్రుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్థలం ఇది. ఇక్కడ ఉన్నటువంటి విహారం ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పిలిచి ఒక రెండు గంటలు వారి అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. వారితో నేరుగా మాట్లాడడం కూడా జరిగింది. నేను వ్యక్తిగతంగా శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా, దైవ కార్యక్రమంలో నేను చనిపోయేంత వరకు కూడా దేవుడి దగ్గర రాజకీయాలు చేయాలి. నా వ్యక్తిగతమైన ఎజెండా ఎక్కడ కూడా ఉండదు. నా ప్రాణం పోయేంత వరకు అలాంటి తప్పు చేయ నేను. నేను పొద్దున్న లేస్తే దేవుడికి ఒక అర్ధ గంట దేవుడికి పూజ చేసుకున్నాకనే బయటికి వెళ్తాను, ఎంత పెద్ద పని ఉన్నా కూడా. లాస్ట్కి నా కౌంటింగ్ జరుగుతా అంటే కౌంటింగ్ లాస్ట్లో నా మూడో లాస్ట్ రౌండ్లో కూడా ఆ రోజు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి దగ్గరికి పోలే అని చెప్పి లాస్ట్ రౌండ్లో కూడా నేను మధ్యలో కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని వచ్చిన రెండు వేల పద్దెనిమిదిలో. మా నాయనమ్మ మా తాత రాజరాజేశ్వర స్వామి వేములవాడ పాదాల కాడ పట్నాలు వేసుకుని సంవత్సరం ఊరు ఊరు తిరిగేటువంటి మా కుటుంబంకి వెళ్ళి వచ్చినటువంటి ఆ స్థాయికి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తిని నేను. ఇక్కడ ప్రజల దయతో, లక్ష్మణస్వామి స్వామి దయతో నేను శాసనసభ్యుడిగా ఉన్నా, ప్రభుత్వ విప్పుగా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క వేద పండి వేద యొక్క బ్రాహ్మణుల యొక్క ఆచార పద్ధతుల ప్రకారమే నడవాలని కోరుకుంటా తప్ప ఈ స్థలానికి సంబంధించిన విషయం లోపల శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా నీకు నాకు కానీ ఇక్కడ ఉన్నటువంటి మా వేదికమైనటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవ్వరికి కూడా మా యొక్క ప్రమేయం లేకుండా బ్రాహ్మణులు నిర్ణయించిన ప్రకారం ముఖ్యంగా ఐదో తారీఖు మార్చిలో రాష్ట్ర ప్రభుత్వం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఉత్తర్వులు ఇవ్వడం, అధికారపరంగా ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేది కూడా ఏదన్నా ప్రభుత్వ పరంగా ఎండోమెంట్ శాఖ ద్వారా ఏ యొక్క గుడి కట్టాలన్నా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఏ యొక్క యాగశాల కట్టాలనుకున్నా వారు వేదికలు ఉంటారు, వారికి ప్రధానమైనటువంటి ఆగమ సంబంధించినటువంటి బ్రాహ్మణులు ఉంటారు, ఉత్తమ బ్రాహ్మణులు. వారి సలహా ప్రకారమే ముందుకు పోతారు తప్ప వారు అధికారి పరంగా వారు ఉన్నప్పటికీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అధికార పరంగా ఉద్యోగం చేసుకున్నప్పుడు కూడా వారిని వేద సంబంధించిన బ్రాహ్మణులు కానీ ఆగమం సంబంధించిన వారిని వాళ్ళు నియమించడం జరుగుతుంది. వారి యొక్క నిర్ణయం ప్రకారమే వారు ఉత్తర్వులు ఇస్తారు. ఈ ఉత్తర్వు ఇచ్చే ముందు ఈ కమిషనర్ శ్రీధర్ గారు, ఐఏఎస్ ఆఫీసర్ గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలకు సంబంధించిన అర్చకులను అక్కడ నుండి వేద పండితులు చర్చించిన తర్వాతనే నలభై ఎనిమిది గంటలు ఈ ఉత్తరం సంతకం పెట్టకుండా ఆయన దగ్గర పెట్టుకున్నాను. ఇక్కడ రామకృష్ణయ్య గారు కానీ, దినేష్ గారు కానీ, ఇక్కడ సురేందర్ గారు పెద్దవాళ్ళందరూ కూడా మీరు ఏమైనా ప్రభుత్వ పరంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఇమ్మడే ఉత్తర్వులు ఇప్పిస్తే తప్ప మనం ముందు పోవడం కష్టం అని చెప్పేసి వారు మాకు సూచన కూడా చేయడం జరిగింది. వారు ఎందుకంటే ఈ ప్రాంతం ప్రజలకు ఇబ్బంది జరగకుండా భక్తులకు రేపు రాబోయే ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి. ఈ దైవక్షేత్రం ప్రపంచం నలుమూలల బ్రహ్మాండమైనటువంటి పుష్కరాలు జరగాలి, ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగదు. ఇక్కడ దైవక్షేత్రానికి వస్తే ప్రజలు బ్రహ్మాండమైన దర్శనం జరిగింది, మాకు ఎక్కడ ఇబ్బంది జరగలేదు అనుకో సామాన్యమైన కూడా భక్తులు పోవాలనే ఒక ఆలోచన పరంగా వాళ్ళు మాకు సూచన చేయడం జరిగింది. నన్ను ఆలోచన చేసుకొని నేను లాస్ట్ చివరిగా ఆ రోజు సాయంత్రం ఐదున్నర అవుతుంది, నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ ఉంది. ఆ ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఎండోమెంట్ కమిషనర్ గారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మొత్తం దానికి సంబంధించినటువంటి మీటింగ్లో కాన్ఫిడెన్స్ మీటింగ్ గచ్చిబౌలిలో మీటింగ్ ఉన్నారు సీఎం గారి దగ్గర. నేను ఫైల్ పంపించి మా పిఎస్ని పంపించి నేను టెలిఫోన్ చేసి శ్రీధర్ బాబు గారు అప్పుడు ఆ రోజు గాంధీ భవన్లో మీటింగ్ కూడా శ్రీధర్ బాబు గారితో ఫోన్ కల్పించి ఆయన బయటికి పంపించి ఫైల్ మీద సంతకం పెట్టించి ఒక దైవ కార్యక్రమం ఆ భగవంతుడు అనుమతి ఇచ్చింది కాబట్టి ఈ కాగితం ముందుకు పోతున్నాం ధైర్యంతో మేము పోయినాం తప్ప ఇలా వ్యక్తిగతంగా మా ఆలోచన కానీ మా ఒక అభిప్రాయం కానీ లేదనే విషయాన్ని మనం మనవి చేసుకుంటూ ఇంకో ముఖ్యమైన విషయం మా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాం. ధర్మపురి యొక్క ఇప్పుడు నిన్న కొంతమంది వేరే రాజకీయ సంబంధించిన నాయకులు పేపర్ ఇచ్చిన మరి వారు ఇరవై సారి ఇరవై ఎనిమిది అప్పుడు పిఆర్ఎస్ డిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే అధికారంలో ఉన్నది, మేము గవర్నమెంట్లో లేము. ప్రజలు వాళ్ళకే అవకాశం ఇచ్చారు. రాజ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు, ఇక్కడ అప్పుడున్న శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వర్ గారు, వారి పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు సంబంధించిన వాళ్ళ టెంపుల్ రెనోవేషన్ కమిటీ చైర్మన్గా సభ్యులుగా వారు చెప్పినటువంటి తొమ్మిది పన్నెండు ఇరవై రెండు శ్రీనివాస్ కార్యనిర్వాహక అధికారి ఇందార బ్రాహ్మణ గారు, బొజ్జ రమేష్ వేద పండితులు, నేరెళ్ల శ్రీనివాసాచార్య గారు ప్రధాన ఉప ఉప ప్రధాన అర్చకులు, నంబి శ్రీనివాసాచార్య గారు ముఖ్య ముఖ్య అర్చకులు, శ్రీ రమణయ్య గారు ముఖ్య అర్చకులు, నరసింహమూర్తి గారు అర్చకులు, గంధ పద్మశ్రీ పద్మ శ్రీనివాస్ గారు రెన్యువేషన్ కమిటీ సభ్యులు, అక్కపల్లి సురేందర్ గారు రెన్యువేషన్ కమిటీ సభ్యులు, వీరవేణి కొమరయ్య గారు రెన్యువేషన్ కమిటీ సభ్యులు, చుక్క రవి గారు రెన్యువేషన్ కమిటీ సభ్యులు, సమ్మగ్గాడి మహేష్ గారు రెన్యువేషన్ కమిటీ సభ్యులు, నిగంటి రమా వెంకటేశ్వర గారు రెన్యువేషన్ కమిటీ సభ్యులు, కునిశెట్టి రవీందర్ గారు రెన్యువేషన్ కమిటీ సభ్యులు, పర్లెల సురేందర్ గారు రెన్యువేషన్ కమిటీ సభ్యులు, వేముల నరేష్ గారు రెన్యువేషన్ కమిటీ సభ్యులు, జైన రాజమౌళి గారు రెన్యువేషన్ కమిటీ సభ్యులు, సంఘ నరేష్ గారు, సురేష్ గారు రెన్యువేషన్ కమిటీ, డి కిరణ్ గారు సూపరింటెండెంట్. దీంట్లో రాసినటువంటి అంశాలు దేవస్థానం సమీపంలో వంద మీటర్ల దూరంలో ఉప బ్రా ఉన్న బ్రాహ్మణ సంఘం పక్కన గల మఠంగా స్థలంలో సుమారు నాలుగు ఎకరాల స్థలంలో చేసుకొనుటకు నిర్ణయించడం జరిగింది. అట్టి మఠం వారి విశాల స్థలంలో స్వామివారి కళ్యాణ వేదికను వివిఐపి విఐపి కళ్యాణ భక్తుల శాస్త్ర కళ్యాణ భక్తుల యొక్క మరియు సాధారణ భక్తులకు కూర్చుండి వీక్షించుటకు అనువుగా బారికేడ్స్ బాక్సులు ఏర్పాటు చేసి స్వామివారి కళ్యాణం నిర్వహించుటకు ప్రతి ఒక్క భక్తుడికి స్వామివారి కళ్యాణం వీక్షించే అవకాశం ఉండి అందరూ కూడా తృప్తిగా ఉందని భావించి బ్రాహ్మణ సంఘం పక్కన గల మఠం గారి స్థలంలో భక్తుల సౌకర్యార్థం శ్రీ స్వామివారి కళ్యాణం నిర్వహించుటకు నిర్ణయించి స్థానిక గ్రామ పెద్దలు వేదమూర్తుల సలహాలు స్వీకరించి శ్రీ కమిషనర్ దేవాదాయ ధర్మ హైదరాబాద్ గారి అనుమతి తీసుకున్నట్టుకు కార్యనిర్వాహక వారి ద్వారా మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసి చర్చించి తీర్మానించడం జరిగింది. వారే కదా ఈ రెండు వేల తొమ్మిది నుంచి ఎమ్మెల్యేగా, రెండు వేల పద్నాలుగులో చీఫ్ విప్గా, రెండు వేల పద్దెనిమిదిలో గౌరవ మంత్రివర్యులుగా వారే కదా, రాజులు మంత్రులు వాళ్ళే కదా, మేము కాదు కదా. మేము సామాన్య భక్తులు. మమ్మల్ని పోలీసులు ఆపి అక్కడ మేము వస్తే అపోజిషన్ పార్టీలు మేము వస్తే మాకు దుబ్బు పడేసి ఆడ పడేసి. అప్పుడు పార్టీగా ఉన్నటువంటి ఆ నాయకత్వం, ఆ అనుచర భంగం, అనుచర గణం, వాళ్ళ దర్శనాలు అయిపోయినాక చివరికి మేము స్వామివారి దర్శనం చేసుకుంటున్నాం. వైకుంఠ ఏకాదశికి వచ్చినా దేనికి వచ్చినా వారు పంపించినటువంటి కాగితమే కదా. దయచేసి ఏది ఏమైనా కూడా ఒక దైవక్షేత్రంలో గొప్ప గొప్ప కార్యక్రమం జరుగుతుంది. నేను శాసనసభ్యుడిగా వేద పండితుల బ్రాహ్మణ అగ్రహారానికి సంబంధించిన వేద పండితులకు కానీ, అర్చకులకు కానీ, ఎండోమెంట్ సంబంధించిన అధికారులకు కానీ ఏదైతే కళ్యాణం సంబంధించిన స్థలాన్ని శుద్ధి చేసి రేపు కళ్యాణం పదకొండవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు బ్రహ్మోత్సవాల భాగంగా ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున వారి కుటుంబ సభ్యులతో లోక కళ్యాణార్థం శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రంలో జరిగే ఒక కళ్యాణానికి సాయంత్రం ఆరు గంటలకు పెద్ద ఎత్తున పాల్గొని ఆ స్వామివారి కళ్యాణానికి పాల్గొని ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందాలని చెప్పి సవినయంగా శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా ధర్మపురి నియోజకవర్గ ప్రజలను మరియు జగిత్యాల జిల్లా తెలంగాణ ప్రాంత ప్రజలను కూడా మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి శాఖ నిర్వహించడం జరుగుతుందని సవినయంగా మనవి చేసుకుంటూ ఈ స్థలానికి సంబంధించినటువంటి ఏదైతే పదకొండవ తారీఖు కళ్యాణమైన వెంటనే ఈ స్థలాన్ని ఒకవేళ ఎండోమెంట్ వారి గిట్ట ఫెన్సింగ్ చేసి దానికి ఫెన్సింగ్తో గేట్ పెట్టి ఆ స్థలాన్ని కాపాడే విధంగా వరకు ఆర్థికంగా అడ్మిషన్ పరంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి నా సొంత డబ్బులతో ఫెన్సింగ్ చేయించి గేట్ పెట్టి తాళం చేయి నేను ఈఓ గారికి ఇస్తా. తిరిగి ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఎండోమెంట్ శాఖ మంత్రి దృష్టికి, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్లి శాశ్వతమైన కళ్యాణ మండపం రేపు రాబోయే పుష్కర పుష్కరాలకు కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే పుష్కరాల లోపల ఈ గోదావరికి సంబంధించినటువంటి అయితే భవిష్యత్తులో ఫ్లడ్స్ వచ్చినా కూడా ఇబ్బంది కాకుండా కూడా పెద్ద సైడ్ వాల్ కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడి కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి గోదావరికి ఒకవేళ అనుకోకుండా కూడా భవిష్యత్తులో గోదావరి పెద్ద ఎత్తున వచ్చినా కూడా మన ప్రాంతానికి ఆ వరద తాకిడి రాకుండా కూడా ప్రభుత్వ పరంగా కరకట్ట ఫ్లడ్ వాల్ కోసం కూడా రేపు భద్రాచలంలో ఉన్నది. ఆ విధంగా భద్రాద్రి రామ రాముడి దగ్గర ఏ విధంగా అయితే కరకట్ట ఉన్నదో ఆ విధంగా కరకట్ట ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి సంబంధించిన కళ్యాణ మండపానికి సంబంధించిన నిధులు కూడా ప్రత్యేకంగా తీసుకొచ్చి, అదేవిధంగా అన్నదానానికి సంబంధించిన విషయంలో కూడా ప్రత్యేకంగా అన్నదాన బిల్డింగ్ ఏర్పాటు చేసే విధంగా ఈ ప్రాంత అభివృద్ధి, దేవాలయ అభివృద్ధి విషయంలో పట్ల ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా నాకు సహకరించి నాకు అన్ని అన్ని విధాలు నాకు అండగా ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను, రాష్ట్ర ఎండోమెంట్ శాఖ మంత్రులను, జిల్లా మంత్రివర్యులను, జిల్లాకు సంబంధించినటువంటి అన్ని రాజకీయ పార్టీలను, పార్టీలకు అతీతంగా శాసనసభ్యులను, మా ఎంపీ వంశీని, అదేవిధంగా కేంద్ర మంత్రులు ఉన్నటువంటి ఎవరైతే సంజయ్ని, అదేవిధంగా నిజామాబాద్ ఎంపీ ఉన్నట్టు అరవింద్, అందరినీ కూడా పిలుస్తా. రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిన్న ఇక్కడ ఇక్కడ జిల్లా, ఈ గ్రామ, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రముఖులకు స్వయంగా టెలిఫోన్ చేసి కూడా అందరూ కూడా ఈ కళ్యాణంలో పాల్గొనాలని చెప్పి శాసనసభ్యుడిగా అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు ఈరోజు అరవింద్ ఎంపీ గారు రిక్వెస్ట్ చేస్తే, ఎందుకంటే ఒకటే, నేను వ్యక్తిగతంగా నేను నాకు యాభై నాలుగు సంవత్సరాల వయసు ఉంది, నాకు ఇంకా బతికేది ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాలు దేవుడు చలవ చూస్తే బతుకుతా కావచ్చు. కానీ వ్యక్తిగతంగా ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం ఎవరైనా కూడా మనం నమ్ముకున్న దైవం దగ్గర రాజకీయాలు చేయొద్దండి దయచేసి, ప్లీజ్. నేను సవినయంగా మనం చేసుకుంటాను. దేవుడు మన తలరాత ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉంటుంది. ఎక్కడో మా తండ్రి పెద్దపల్లి అర్జనవాడలో పుడితే నేను గోదావరి గంగ చదువుకుంటే ఇక్కడ నేను ఎమ్మెల్యే అయ్యి ఒక ముఖ్యమంత్రి పక్కన కూర్చుంటాను ఎన్నడూ కూడా కలలో ఊహించలేదండి. దైవ సాక్షి చెప్తున్నా నేను. ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి యొక్క కృప దయ ఉంటే, ఆ రాజరాజేశ్వరి మా కులదైవం యొక్క దయ, అమ్మవారు పార్వతమ్మ శివుడు దయ ఉంటే తప్ప నేను కూర్చోగలిగినా. రేపు భవిష్యత్తులో నాకేమైనా రావాలనుకున్నా మా ధర్మపురి ప్రజలు చల్లగా చూస్తే, ఆ దేవుడు నన్ను చల్లగా చూస్తే తప్ప నేనేదో శక్తివంతుడు కాదండి. దయచేసి ఈ లోక కళ్యాణార్థం, ఈ యొక్క భక్తుల సౌకర్యార్థం తీసుకున్న నిర్ణయాన్ని కూడా మీరు అందరూ సహకరించాలి. రాష్ట్ర ఉత్తర్వులను ఏదైతే అమలుపరిచే విధంగా శాసనసభ్యుడిగా నా బాధ్యత నిర్వర్తిస్తాననే విషయాన్ని మరొకసారి కోరుకుంటూ, మరొకసారి మా అర్చక వేద పండితులు ఎవరైతే ఉన్నదో వారందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి.